రుచికరమైన మిఠాయిలకు ప్రసిద్ధి చెందిన ఆలివ్ మిఠాయి సంస్థ హైదరాబాద్లోని నల్లగండ్ల ప్రాంతంలో తమ నూతన బ్రాంచ్ను ప్రారంభించింది. దీంతో కలిపి హైదరాబాద్లో ఆలివ్ మిఠాయి మొత్తం బ్రాంచ్ల సంఖ్య ఇరవై ఒకటికి చేరింది. ఆలివ్ మిఠాయి నాణ్యత, నిజాయితీ గల మిఠాయిలను ఎప్పటికప్పుడు ప్రజలకు విభిన్నంగా అందించడం, కేవలం మిఠాయిలోనే కాక ప్యాకింగ్ రంగం పట్ల కూడా తాము ప్రత్యేక శ్రద్ధ వహించడం వల్లే ప్రజలకు మరింత చేరువ కాగలిగామని సంస్థ సీఎండీ దొరబాబు తెలిపారు. ఆలివ్ మిఠాయి హైదరాబాద్ నగరంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు కూడా ఫేవరెట్ స్వీట్గా మారడం తమకు చాలా సంతోషాన్నిచ్చిందని చెప్పారు. ప్రస్తుతం ఆలివ్ మిఠాయి ఇరవై ఒక్క బ్రాంచుల్ని హైదరాబాద్లో కలిగి ఉందని, భవిష్యత్తులో మరిన్ని బ్రాంచులు విస్తరిస్తామని ఆయన తెలిపారు.
పూర్వం దధాతి మధువ్యోసానే ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదే వైరమాన ఆయుస్తేనో దధాతి గృహే లక్ష్మీ రాష్ట్రశ్రియ ముఖేతర్యాం మాసకం సృజామసి. చెప్పండి. సకల దృష్టిదోష స్థలదోష శల్యదోష.
ఆలివ్ మిఠాయి ఆ, తన బ్రాంచ్ని నల్లగండ్లో ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆ, నగరంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఆ, అందుబాటులోకి తీసుకురావాలి ఆలివ్ మిఠాయి అనే ఉద్దేశంతో మేము మా బ్రాంచ్ని విస్తరిస్తున్నాము. ఆ, తప్పనిసరిగా నరగ ఆ, తప్పనిసరిగా నగరంలో ఆ, అన్ని ప్రాంతాల్లో కూడా భవిష్యత్తులో విస్తరిస్తాము. అలాగే హైదరాబాద్ ప్రజల నోటిని ఏ, తీపి చేసే భాగ్యం కల్- కలిగినందుకు ఆలివ్ మిఠాయి చాలా సంతోషిస్తుంది. అలాగే ఇది ఆలివ్ మిఠాయి అనేది ఒక నగరంలోనే కాదు, ఆ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలకే కాకుండా అన్ని ఆ, ఏరియా పీపుల్ కూడా చాలా ఫేవరెట్ స్వీట్గా మారటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, నాణ్యత కలిగినటువంటి నిజాయితీ గల మిఠాయిల్ని ఎప్పటికప్పుడు ప్రజలకి వినూత్నంగా అందించడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఆలివ్లో ప్రత్యేకతలు ఏంటంటే మిఠాయితో పాటు ప్యాకింగ్ రంగం పట్ల కూడా మాకు ఉన్నటువంటి ప్రత్యేక శ్రద్ధ వల్ల ప్రజలకి మరింత దగ్గర అవ్వగలిగాం.